షాద్ నగర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నూతనంగా market committee chairperson Sulochana Krishna Reddy మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మహబూబ్ నగర్లోని నిర్వహిస్తున్న రైతు సదస్సు కార్యక్రమం నిజంగా రైతులకు పండుగ లాంటిదని అన్నారు. అదేవిధంగా market committee vice chairman Babar Khan మాట్లాడుతూ ఈ నెల 28, 29, 30 తేదీల్లో పాలమూరు జిల్లాలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల కొరకే ప్రత్యేకంగా రైతాంగ సదస్సు ఏర్పాటు చేస్తున్నారని, అది రైతుల రాజకీయ సభ కాదు, కేవలం వ్యవసాయ పరంగా రైతులకు పనికి వచ్చే వ్యవసాయ పనిముట్లపై ఏర్పాటు చేయబడిన అవగాహన సదస్సు అని అన్నారు. అనంతరం ఈ కార్యక్రమంలో కొందుర్గు పార్టీ మండల అధ్యక్షులు కృష్ణారెడ్డితో పాటు నూతన డైరెక్టర్లు కరుణాకర్, భాస్కర్, మల్లేష్, రవి తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గ రైతులందరూ కూడా ఆ బస్సులో వెళ్ళి అక్కడ పెట్టున్నట్టు స్టాల్స్ని చూసి నేర్చుకొని ప్రభుత్వం కూడా ఇప్పుడు ఇంతకు పూర్వం ఉన్న ప్రభుత్వాలు ఏమి ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అలాంటి పనిముట్లు కూడా ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి రైతు పండుగ, రైతు సంబరాలు అనే కార్యక్రమంలో భాగంగా
ముందుగా పత్రికా విలేకరులకు నమస్కారం. షాద్నగర్ అన్ని మండలాల రైతులకు విజ్ఞప్తి. telangana ప్రభుత్వము mahabubnagarలో 28, 29, 30 తేదీల్లో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి రైతులకు పండుగలో భాగంగా నవంబర్ 29 తేదీన శుక్రవారం షాద్నగర్ నుండి 2 బస్సులు 100 మంది రైతులతో mahabubnagarలో రైతు పండుగకి తీసుకెళ్ళే రైతులకు వ్యవసాయ ఎగ్జిబిషన్ ఆధునిక పద్ధతులు యాంత్రికరణ అక్కడ నిర్వహించే స్టాల్స్ను చూసి వివిధ రకాలైన ఆధునిక యంత్రాలపై అవగాహన నిర్వహించబడుతుంది. కావున మన ఫరూక్నగర్ మండలం నుంచి 100 మంది ఫరూక్నగర్.
telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రైతు పండుగని mahabubnagar జిల్లాలో 28వ తారీఖు, 29వ తారీఖు, 30 తారీఖు 3 రోజులు రైతు పండుగ చేయడం జరుగుతుంది.
అందులో భాగంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో అధునాతమైన పద్ధతిలో రైతులకు అవగాహన కల్పించడానికి పనిముట్లు అన్నీ ఒక ఎగ్జిబిషన్ పెట్టి mahabubnagarలో ప్రతి ఒక్క రైతుని అక్కడ పంపించి వాళ్ళు చూసుకొని దాని ప్రకారంగా వాళ్ళు వ్యవసాయం చేసుకునే వెసులుబాటు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తున్న సందర్భంగా షాద్ నగర్ నియోజకవర్గంకి వెళ్ళి కేశంపేట్ మండలంకి వెళ్ళి కేశంపేట్ ఎంపీఓ ఆఫీస్ దగ్గర 9 రేకుల ఈ ఒక మండలంకి వెళ్ళి 2 బస్సులు, ఈ 2 బస్సులు ఒక్కొక్క బస్సులో 50 మంది వాళ్లకు తీసుకుపోవడం జరుగుతుంది. మళ్ళీ తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. రెండవది ఫరూక్నగర్ మండలంకి వెళ్ళి చించోడు మరియు వెల్జర్ల ఈ 2 గ్రామాలకు వెళ్ళి కూడా రైతులు ప్రతి ఒక్క రైతు వాళ్ళకు టిఫిన్ కార్యక్రమం, భోజనం కార్యక్రమం ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ కూడా పాల్గొనాలి. కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అక్కడ ఉన్నటువంటి వెల్జర్ల కానీ చించోడు గ్రామం కానీ వీళ్ళు కూడా వాళ్ళకు ప్రోత్సహించి తోలుకుపోయి తోలుకొచ్చే బాధ్యత అక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే జిల్లేడు చౌదరి కూడా రావిర్యాలకి వెళ్ళి ఒక బస్సు, పెద్ద ఎల్కిచర్లకి వెళ్ళి ఒక బస్సు, అక్కడ ఉన్న నాయకులు కూడా ఆ రైతులను తీసుకుపోయి తీసుకొచ్చే బాధ్యత తీసుకొని వాళ్లకు అవగాహన కల్పించే కార్యక్రమం చేయాలి. అలాగే కొందూరుకెళ్ళి ముట్పూర్ ఈ 2 గ్రామాలకెళ్ళి కూడా ఒక బస్సు కొందూరుకెళ్ళి ఒక బస్సు ముట్పూర్కెళ్ళి, అందుకోసమే అక్కడ ఉన్న నాయకులు కూడా వాళ్ళని తీసుకుపోయి తీసుకొచ్చే కార్యక్రమం చేయాలి. అలాగే కొత్తూరు, గూడూరు మరియు సేరిగూడ భద్రాయపల్లి అక్కడ ఉన్న నాయకులు కూడా అక్కడ ఉన్న రైతుల్ని తీసుకుపోయి మళ్ళా వాళ్ళకు క్షేమంగా తీసుకొచ్చే కార్యక్రమం చేయాలి. నందిగాం హెడ్ క్వార్టర్, అలాగే మసీద్ మామిడిపల్లి ఇంట్లో మొత్తము 6 మండలాలకు వెళ్ళి ఒక్కొక్క మండలంకి వెళ్ళి 2 బస్సులు, ఒక మండలికి వెళ్ళి దాదాపు 100 మంది కంపల్సరీ. దాంతోపాటు మా నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా పోయి వాళ్ళకు ఆ కార్యక్రమం చూపెట్టుకొని వచ్చి రైతులకు అండగా ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నినాదం ఏంటంటే జై జవాన్ జై కిసాన్. జై జవాన్ అంటే భారతదేశాన్ని రక్షించే జై జవాన్. కాంగ్రెస్ పార్టీ ఆ స్లోగన్ తీసుకొని పనిచేస్తుంది. జై కిసాన్, జై కిసాన్ అంటే ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులకు కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తి సహకారం అందిస్తుంది. వాళ్లకు కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కార్యక్రమం, ఉదాహరణకు గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి పీరియడ్లో కానీ వేరే రాష్ట్రాల్లో కూడా కానీ 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఒకటే మొత్తాల్లో రుణమాఫీ చేయడం జరిగింది. ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ అని చెప్పి 2 లక్షల రుణమాఫీ కూడా చేయడం జరిగింది. కానీ గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం మేము ఏదో ఉద్యమం చేసినాం, మా పార్టీ వచ్చింది, మేము ఏదో చేస్తున్నామని చెప్పి పోయినసారి రుణాలు మాఫీ చేసామని చెప్పి ప్రతి ఒక్కరికి సెల్ ద్వారా మెసేజ్ వచ్చిన తర్వాత వాళ్ళు బ్యాంకుల చుట్టూ 2 నెలలు తిరిగి లాస్ట్కు రాలేదని చెప్పి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతిసారి ప్రజలని మోసం చేయడానికి మాత్రమే ప్రయత్నం చేసిండ్రు. కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు. కాంగ్రెస్ పార్టీ రైతు.